సుముఖస్య కదంతస్య కపిలో గజకర్ణకః లంబోదరస్య వికటో విఘ్నరాజి గణాధిపః. ఆదివారం సంకటహర చతుర్దశి సందర్భంగా తిరుపతి వినాయక సాగర్లో వెలిసిన సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి వారికి ఆలయ కమిటీ సభ్యులు గూడల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక అభిషేక పూజలు నిర్వహించి నైవేద్యాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా సురేష్ స్వామి మాట్లాడారు. మనుషుల కష్టాల నుంచి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతమని, విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులతోని ప్రధానమైనది చవితి తిథి, రెండోది సంకష్టహర చతుర్థి. పౌర్ణమి తర్వాత నాలుగవ రోజు వచ్చే చతుర్థి రోజు చేసే వ్రతాన్ని సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతం అని అంటారు. సంకటములను తొలగించే సంకటహర చతుర్థి రోజున వినాయక స్వామికి పూజలు నిర్వహించడం వలన అన్ని శుభాలు జరుగుతాయని చెప్పారు. ఈ కార్యక్రమంలోని ఆలయ పురోహితుడు సాయి స్వామి, ఆలయ ధర్మకర్త కొండే చెంగారెడ్డి, సభ్యులు గుండాల గోపీనాథ్, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, డిబి ఆనందవాసు, రాజశేఖర్ రెడ్డి, విజయలక్ష్మి, శాంతి, మల్లిక, మురళీ వాసు, వాసుదేవరెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మే కామశ్చ మే సోమనతశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వశ్యశ్చ మే గతశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే గంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే పురుషః సదాతో అత్యరిచ్యత పశ్చాద్భూమిమతో పురః యత్పురుషేణ హవిషా అగ్రతః తేన దేవాగజంత సాధ్యార్చకశ్చ తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః సంభృతం వృషదాత్ముఖం కిమస్య కౌ బాహు కావూరు పాదా ఉచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ సమవర్తత పభ్యాం భూమిర్దిశ శ్రోత్రాత్ తథా లోకాచ్చ విశ్వకర్మణः సమవర్తతాధి తస్య త్వష్టా విదద్రూపమేధి తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేతు మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షణ్మహాంతం ఆదిత్యవర్ణం తపసః పరస్తాత్ తమేవం విద్వానమృత ఇహ భవతి నాణ్యపంథా విద్యతే గణా. భక్తులందరూ వచ్చేసి అభిషేకానికి మహావైభవంగా జరుపుకున్నందుకు మన గోపి గారి ఆధ్వర్యంలో ఈ అభిషేకం అంతా జరిగింది. శ్రీ ప్రమదపతగే నమస్తే స్వలంబోదరాజేకదంతాగ విఘ్న వినాశనే చతుర్దాయ శ్రీవరదమూర్తగే నమో నమః. ఏకదంతాగ విద్మహే వక్రతుండాగ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతగే నమః. తన్నో దంతే ఆచమనీయం సమర్పయామి రక్షాం ధారయామి నమస్కరోమి. అందరూ పూలు తీసుకుని వినాయకుడి చుట్టూ ఒక మూడు ప్రదక్షిణాలు తిరగండి, పూలు పెట్టద్దు అన్నప్పుడు. అందరూ పూలు తీసుకుని వినాయకుడి చుట్టూ ఒక మూడు ప్రదక్షిణాలు తిరగండి, పూలు పెట్టద్దు అన్నప్పుడు. అందరూ ప్రదక్షిణాలు తిరగండి, ఒక మూడు ప్రదక్షిణాలు తిరగండి.
జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి.
ఇట్లా చూడు స్వామి.
ఏకదంతశ్చ కపిలః గజకర్ణకః లంబోదరశ్చ వికటః బాలచంద్రః గజాననః వక్రతుండః.
పట్టుకుందాం.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు విశేషవంతమైన సంకటహర చతుర్థి సందర్భంగా మన యొక్క వినాయక సాగర్లో సంకల్ప వరసిద్ధి వినాయక స్వామికి అభిషేకం జరగడం అభిషేకం జరగడం జరిగింది. కావున భక్తులందరూ విచ్చేసి అభిషేకానికి మహావైభవంగా జరుపుకున్నందుకు మన గోపి గారి ఆధ్వర్యంలో ఈ అభిషేకం అంతా జరిగింది. శ్రీ
నాకు డెబ్బై అన్నాడు, డెబ్బై అన్నాడు.
పూల్ ప్లేట్ ఏది?
Full plate.
నమః ఓం కపిలాయ నమః ఓం గజకర్ణికాయ నమః ఓం లంబోదరాయ నమః కవిం కవీనాం స్వస్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభ్యః నమః ఓం తృతీయ గణపతయే నమః ఓం పంచమ గణపతయే నమః ఓం పూజాం సమర్పయామి ధూపమాగ్రాపయామి. గంట నాకు ఇచ్చేయండి. శ్రీమన్మహాగణాధిపతయే చేతిలో తీసుకోండి మీరే. నమ ప్రమదపతయే నమస్తే లంబోదరాజే గదంతాగ విఘ్న వినాశనే ప్రదాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు సంకటహర చతుర్థి కావున భక్తులందరూ విశేషి విశేషవంతమైన అభిషేకం జరుపుకున్నారు. ఈ సంకటహర చతుర్థి విశేషం ఏమిటి అంటే కలో చండీ వినాయక. మనం కలియుగంలో వినాయకుడికి ఎటువంటి పూజ చేసినా మనకి కోరికలు నెరవేరి ధన ధాన్యాది అష్టైశ్వర్యాలు పొందుతారని శ్రీ మహాగణపతి కలియుగంలో మనకి ఒక వరం ప్రసాదించారు. ఆ యొక్క వల్ల వరసిద్ధి వినాయకుడికి సంపూర్ణమైన అనుగ్రహం ఉండాలి కాబట్టి మనం సంకటహర చతుర్థి రోజు మనం సంపూర్ణమైన విశేషమైన అభిషేకం జరుపుకుంటాం. ఈ యొక్క వినాయక సాగర్లో ఈ వరసిద్ధి వినాయక స్వామి అభిషేకం జరగడం ఈరోజు జరిగినది. శ్రీ మహాగణాధిపతయే నమః.